మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహామంత్రి గారు,
మహారాజా,
ఈ రోజు విచారణ మొదలు పెట్టండి.
తమరి తమరి ఆజ్ఞ మహారాజా.
క్షమించండి మహారాజా, కానీ మీ గొంతు అలా ఎందుకు మారిపోయింది?
ఇది మీ అనుగ్రహం వల్లనే జరిగింది. ఆ వ్యక్తిని మీరే పంపించారు కదా, ఆ దాసుణ్ణి రాణివాసానికి. అతనిచ్చిన జలం తాగ్గానే ఈరోజు ప్రాతకాలం నుంచి మా గొంతు ఇలా అయిపోయింది. అతని పేరేంటి? ఆదినాథ్. ఆది మహామంత్రి గారు,
మహారాజా.
భస్మ ప్రభావం కేవలం రెండు గంటల వరకే ఉంటుంది. నేను వెంటనే ఆదినాథ్ని దర్బారుకు రప్పించడం మంచిది. ఆలస్యమైపోతుందేమో. మహారాజా, నా అభిప్రాయమైతే ఇంకా ఆలస్యం చెయ్యకుండా ఆదినాథ్కు తన దుస్సాహసానికి శిక్ష విధించండి. నేనిది సహించలేకపోతున్నాను. నా సహనశక్తి జవాబిచ్చేసింది మహారాజా. ఒకవేళ ఆలస్యం అవుతూ ఉంటే నేను స్వయంగా ఖడ్గం తీసుకొని తన తలను మొండెం నుంచి వేరు చేస్తాను మహారాజా.
అలాగే మహారాజా, నాకు అర్థమైపోయింది మహారాజా. ఆదినాథుని మహారాజు గారు ఎదురుగా ప్రవేశపెట్టండి.
పండి రామా, చూడండి, మీరు పంపించిన ఈ సేవకుడు రాజదర్బారు మర్యాదల్ని మర్చిపోయాడు. మాకు ప్రణామాలు కూడా చెప్పడం లేదు.
ఆదినాథ్, ఆదినాథ్,
ఆదినాథ్, మహారాజుల వారికి ప్రణామాలు చెప్పు.
ప్రణామాలు మహారాజా.
ఆదినాథ్, మేము నీకు శిక్షణ విధించడానికి ముందే నియమానుసారం నువ్వు నీ సంజాయిషి ఇచ్చుకోవడానికి అవకాశం ఇస్తున్నాము.
ఆ చెప్పు చెప్పు ఆదినాథ్, ఏం చెప్పాలనుకుంటున్నావు?
మహారాజా, నేను అశుభాన్ని. నేను అశుభమైన కారణంగానే తమరి గొంతు ప్రభావితమైంది.
నా అశుభం కారణంగా నా యజమానులకు ఏ హాని కలిగిందో ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే రాత్రైపోతుంది.
శివ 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 శివ. ఆదినాథ్, ఒక విషయం చెప్పు. అంటే రామకృష్ణ పండితుడికి తమరు అశుభం అనే విషయం తెలుసా?
తెలుసు గురువర్య, నేను అశుభాన్నే మహారాజా, కాని అబద్ధాలు చెప్పేవాణ్ణి కాదు. నేను మొదటి రోజునే పండిత రామకృష్ణకు నిజం మొత్తం చెప్పేశాను.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు ఆదినాథ్? దీని గురించి మనిద్దరం ఏమీ మాట్లాడుకోలేదు. అయినా శుభం అశుభం అంటున్నావేమిటి? మహారాజా, శుభ అశుభాలనేవి మన మనస్సుల్లో అపోహలు, అనుమానాలే, మూఢనమ్మకాలతో సమానం. వాస్తవానికి వీటితో ఎటువంటి సంబంధం ఉండదు. దయచేసి ఈ మాటల మీద కొంచెం కూడా దృష్టి పెట్టకండి.
ఇవేవి అనుమానాలు కాదు రామకృష్ణ పండితుడా, అనుమానాలేవీ కాదు. నేనిది దర్బారులో రుజువు చేస్తాను. ముందు మీరిది చెప్పండి, ఆదినాథ్ మీకు ఈ విషయాన్ని ముందు చెప్పలేదా? తను కళింగలో ఒక నగదు సేట్ దగ్గర పనిచేశాడని, ఆయన సన్యాసం పుచ్చుకొని ఆశ్రమానికి వెళ్ళాడని
చెప్పాడు చెప్పాడు గురుదేవా.
చెప్పాడట మహారాజా. మీరు ఏ దుకాణంలో ఆదినాథ్ను కలిశారో ఆ దుకాణం యజమాని తన దుకాణాన్ని అమ్మాలనుకోలేదా?
అమ్మాలనుకున్నాడు, కానీ నేను
అమ్మాలనుకున్నాడట. వినండి మహారాజా, మీరే స్వయంగా వినండి. రామకృష్ణ పండితుడు స్వయంగా అంగీకరిస్తున్నాడు ఆయనకు మొత్తం తెలుసని. అయినా ఈ రామకృష్ణ పండితుడు ఈ అశుభ ఆదినాథ్ని రాణివాసంలో నియమిస్తున్నప్పుడు ఎలాంటి అభ్యంతరం అనిపించలేదు.
చూడండి గురుదేవా, నేను కేవలం
నేనింకా మాట్లాడుతున్నాను. అప్పుడప్పుడు కొందరు వ్యక్తులు విచిత్ర గ్రహ నక్షత్రాల్లో జన్మిస్తారు. దాంతో వాళ్ల నీడ కూడా ఒకరి మీద పడడం అశుభమవుతుంది. నేను ఆదినాథ్ జాతకాన్ని పరిశీలిస్తే అప్పుడు తెలిసింది, ఇతని జాతకంలో కొంచెం అలాంటి గ్రహస్థితులే కనిపించాయి. మహారాజా, ఈ ఆదినాథ్ ఒక నడుస్తూ ఉండే అశుభ దిష్టిబొమ్మ. నాకు చాలా బాధగా ఉంది మహారాజా. ఈ రామకృష్ణ పండితుడు ఈ అశుభ ఆదినాథ్ని మీ రాణివాసంలోకి తీసుకొచ్చి పనిలో పెట్టాడు.
మహారాజా, గురువర్యులు చెప్పింది నిజమే.
ఆ ఈశ్వరునికి ధన్యవాదాలు. కేవలం మహారాజు గొంతు మీదే ప్రభావం పడింది. లేదంటే ఇంకేం జరిగేదో ఏమో. శత్రువులు దాడి చేసుండేవాళ్ళు, సైన్యం విద్రోహం తలపెట్టేది, రాజకుటుంబంలో ఎవరి మరణమైనా శివ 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 శివ.
గురుదేవా, ఒక వ్యక్తి గ్రహ నక్షత్రాల కారణంగా అతను అశుభమైతే, అతని నీడ కారణంగా ఒకరికి హాని కలిగిస్తే లేదా అశుభం కలిగితే రాజ్యాల్లో ఇంత పెద్ద పెద్ద సైన్యాలు తయారు చేసుకోని అవసరం లేదు. హత్యలు చేయడంలో ప్రవీణులైన గుప్తయోధుల్ని కూడా మనం తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు. బాల్యం నుంచి శిక్షణ ఇచ్చి సిద్ధం చేసుకోవాల్సిన అవసరం విషకన్యల విషయంలో కూడా ఉండదు. ఎవరైనా ఒకరికి హాని కలిగించాలంటే అప్పుడు ఇటువంటి వ్యక్తిని తీసుకెళ్లి అక్కడ వదిలేసి వస్తే సరిపోతుంది. మనం అనుకున్నది సాధించేస్తాం కదా.
అలాగే మీరు మీ పని సాధించుకున్నారు కదా రామకృష్ణ.
గురుదేవా, ఏం మాట్లాడుతున్నారు? అంటే నేను మహారాజు గారికి హాని కలిగిస్తాననే?
చూడండి రామకృష్ణ పండితుల వారు, నేను మీకు
లేదు లేదు, మీరు అన్నదానికి
ఆపండి! పండిత రామకృష్ణ, మాకు పూర్తి నమ్మకం ఉంది మీకు ఆదినాథ్ అశుభం అనే విషయం తెలియదు అని. లేదంటే మీరు తనని మా నివాసంలో నియమించే వాళ్లే కాదు.
కానీ మహారాజా,
శాంతించండి గురువర్య, మేమిప్పుడు ఆదినాథ్కు శిక్ష ఏంటో నిర్ధారించాలి.
మహారాజా మహారాజా నా అభిప్రాయం అయితే ఆదిత్యనాథ్కు దేశ బహిష్కరణ విధించడం మంచిది.
మీరిలా అంటారని నేను అస్సలు అనుకోలేదు తిమ్మరుసు గారు. విషయమంతా తెలిసి కూడా మనం ఎలా ఇంకొక పక్క దేశంలోని నిర్దోషి వ్యక్తుల ప్రాణాల్ని ఆపదలో పడేయగలం? ఈ వ్యక్తి ఆదినాథ్ ఒక అశుభ వ్యక్తి. తను ఎక్కడికి వెళ్ళినా అశుభం అశుభాలే చేస్తూ వెళతాడు, అశుభాన్ని వ్యాపింపజేస్తాడు.
మరైతే గురువర్య, మనం ఏం చేయడం మంచిది?
మరణశిక్ష. మనం ఆదినాథ్కు మరణశిక్ష విధించి ఈ సమస్యను శాశ్వతంగా నివారించడం మంచిది మహారాజా.
ఆదినాథ్కు మరణశిక్ష విధించడమే ఉత్తమము. అందుకే మేము విజయనగర సామ్రాట్ కృష్ణదేవరాయలమైన మేము ఆదినాథ్కు మరణశిక్ష విధిస్తున్నాము. రెండు రోజుల తరువాత ఆదినాథ్ను ఉరికొయ్యకు వేలాడదీయడం జరుగుతుంది.
తమరి ఆజ్ఞ మహారాజా. భట్లారా, ఇతను తీసుకెళ్ళండి.
మాట ఇవ్వండి రామకృష్ణ, లేకుంటే నేను విధి లేక నా పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకోవాల్సిందే.
అయ్యో చూడండి, అలాంటి పనులేమి మీరు చేయకండి. నేను మాటిస్తున్నాను, ఒకవేళ నేను తమరి భర్త గారికి కారాగారం నుంచి విముక్తి కలిగించలేకపోతే అప్పుడు నేను
అష్టదిగ్గజ పదవి త్యాగం చేస్తాను.
అష్టదిగ్గజ పదవిని త్యాగం చేసేస్తాను.
గురువుగారు, మీ పాచిక పారినట్టుంది. ఇక అప్పారావు మీకు ఇచ్చిన బంగారు నాణాల్ని మీరు తనకి ఇవ్వాల్సిన అవసరం లేదు.
అలాగే తన సంపాదనలోని సగం సంపాదన మీకే చెందుతుంది గురువు గారు. ఇక మీ ఐదు వేళ్ళు నేతిలో పెట్టి కడుపు నిండా భోజనం చేయొచ్చు. పద పద.
మణి, ఆ సంచి ఎత్తుకుని వస్తుంది ఎవరు?
ఈ వ్యక్తి ఎవరు?
ఆదాబ్ హుజూర్.
ప్రణామాలు. మీరెవరు?
హుజూర్, నా పేరు సిరాజ్. మహారాజా, నేను ఒక వ్యాపారిని. కానీ ఈరోజు విజయనగరంలోకి నేను వ్యాపారం చేసే ఉద్దేశంతో రాలేదు. నిజానికి మీకోసం నేను ఒక సవాలు తీసుకొచ్చాను.